nellore లోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Medicover cancer institute centre head doctor Bindureddy ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో అన్ని విభాగాల మహిళా వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ బిందురెడ్డి కేక్ కట్ చేసి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అడ్మినిస్ట్రేషన్, హౌస్ కీపింగ్, నర్సింగ్ తదితర విభాగాల్లో ప్రతిభ కనబరిచిన మహిళలకు డాక్టర్ బిందురెడ్డి బహుమతులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అన్ని రంగాల్లో నేడు పురుషులకు ధీటుగా మహిళలు రాణిస్తున్నారని, ప్రత్యేకించి వైద్య రంగంలో మహిళల పాత్ర ప్రత్యేకమన్నారు. ఎంతో మంది రోగులకు చికిత్స అనంతరం నర్సింగ్ సిబ్బంది చేసే సేవలు కీలకమన్నారు. రోగి త్వరగా కోలుకుని డిశ్చార్జ్ అయ్యేందుకు నర్సింగ్ సిబ్బంది చేసే సేవే కారణమని డాక్టర్ బిందురెడ్డి కొనియాడారు. నర్సింగ్ విభాగంతో పాటు హౌస్ కీపింగ్లో కూడా మహిళల పాత్ర ఎనలేనిదని చెప్పుకొచ్చారు. ఇక మెడికవర్ సంస్థలో పనిచేసే ప్రతి మహిళ ఉన్నత స్థాయికి వెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఆర్ విభాగం హెచ్ఓడి శివ, నర్సింగ్ హెడ్ శైలజ, అన్ని విభాగాల హెచ్ఓడీలు, మహిళా వైద్యులు, సిబ్బంది, పీఆర్ఓ చందువర్మ పాల్గొన్నారు.
తనకి హెల్త్ ప్రాబ్లం ఉంది యాక్చువల్గా.
అది బాగాలేదు, మీరు ఎందుకు చేయడం లేదు, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇన్ని కంప్లైంట్స్ వస్తుందని చెప్పడం చాలా, అఫ్కోర్స్ మా ప్రెషర్ మాకుంటుంది, మా స్ట్రెస్ మాకుంటుంది. కానీ after knowing her her difficulties I was very impressed. ఎక్కడి నుంచి వస్తావు చెప్పు, you share your story చెప్పండి.
భయం ఏం లేదు, ఇక్కడ ఎవరు లేరు, భయం ఏం లేదు.
నీ స్ట్రెంగ్త్ ఏంటి చెప్పు. నీ స్ట్రెంగ్త్ ఏంటంటే హౌస్ కీపింగ్లో అందరితో పాటు ఈక్వల్గా అంతే కష్టంగా, ఇది కొన్ని ఇండస్ట్రీస్ కొన్ని డిపార్ట్మెంట్స్ ఓన్లీ మెన్ డామినేటెడ్ ఉంటాయి, బట్ ఫీమేల్స్ కూడా అదే లెవెల్లో డామినేట్ చేసి నిలదొక్కుంటున్నారంటే బిగ్ హ్యాండ్ టు ఋతు.
దీంట్లో దీంట్లో ఒకటి చెప్పొచ్చు మామూలుగా, ఆ, అంటే నా దగ్గర ఉన్న ఫీమేల్స్ ఫీమేల్స్ వాడా.
ఏం కాదు, మాట్లాడండి, అంత మనమే మనోలే.
మా పిల్లలు, మా హస్బెండ్ అండి.
మీ వీక్నెస్ ఇంకో ఇంకోటి కూడా ఎస్ అని చెప్పే బట్ నాకు అర్థమైందంటే వేరే వాళ్ళ పని మీ నెత్తి మీద వేసుకుంటారు, అంతేనా?
నా స్ట్రెంగ్త్ వచ్చి సుకుమార్ మ్యామ్,
అంటే చేయకపోతే ఇప్పుడు మళ్ళీ నన్నే కదా మేడం ఒకరు అంటే వాళ్ళ వల్ల నేను తప్పించుకోవాల్సి వస్తుందని అంత
అంతే, అది కూడా ఒక వీక్నెస్, ప్రొఫెషనల్ వీక్నెస్. మీ అవకాశాలు ఏంటి? ఏదో ఒక రోజు ఎస్ లాగా హౌస్ కీపింగ్ హెచ్ఓడి అవ్వాలి మీరు, అవుతారా? అది వెరీ గుడ్.
జీసస్ ఎవరైతే లేదు, నా నేను స్ట్రెంగ్త్ అంటే నేను గాడ్ దగ్గర ప్రేయర్ చేసుకుంటా నాకు ఏది వచ్చినా కూడా. తర్వాత వీక్నెస్ వచ్చి కొద్దిగా నాలో సాఫ్ట్నెస్, కైండ్నెస్, సింపతి నేచర్ ఉంది. సో దాన్ని అది నా వీక్నెస్గా ఉంటుంది. నెక్స్ట్ ఆపర్చునిటీ అంటే ఒక quality service either in hospital or in home or లేదంటే ఇంకెక్కడైనా బయట ఎక్కడైనా సొసైటీలో కూడా ఎక్కడైనా కూడా మన చేతనంత మన చే చేయగలిగినంత సేవ మనం చేయడానికి మనం చేయాలి అని అనుకు అనుకుంటాను ఎప్పుడు. ఇంకెక్కడైనా కూడా ఒకవేళ మనము అక్కడ ఇప్పుడు మనం ఎవరైనా ఎక్కడైనా చూసామనుకోండి, మనది కాదులే, మనది మన మనకేం సంబంధం అనుకోకుండా మనం చేయగలిగినంత సహాయం వాళ్ళకి చేసి మనం మనం సర్వీస్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ థ్రెట్ అంటే as of now no issue.
Threat, threat అంటే ఎవరు నా ప్లేస్కి వస్తారు, ఎవరు రాకూడదు అనేది థ్రెట్.
అలవాటు అవుతారు, ఎక్కడ బ్యాడ్ ఫ్రెండ్షిప్ అవుతారని మాత్రం నాకు థ్రెట్. అది మాత్రం నా లైఫ్. వాళ్ళు పెద్దగా అవుతున్నారు ఇప్పుడు, if they are coming to young stage కాబట్టి కొద్దిగా అది భయం ఉంది. బ్యాడ్ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎట్లా మూవ్ అవుతారేమో, బ్యాడ్ ఫ్రెండ్స్ని ఏమన్నా కలుస్తారేమో, ఫ్రెండ్షిప్ చేస్తారేమో, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే మనం సొసైటీలో ఇప్పుడు చేస్తున్నాం. వాళ్ళు బైకుల్లో వెళ్ళి సడన్ యాక్సిడెంట్స్ ఏమన్నా చనిపోవడమో లేదా ఇట్లా ఏదన్నా అవ్వడమో అట్లా జరుగుతున్నాయి కదా. చేతికొచ్చిన పిల్లలు తల్లిదండ్రులు పోగొట్టుకొని వాళ్ళు బాధపడేది మనం చూస్తున్నాం కాబట్టి సో అది మాత్రం కొద్దిగా నాకు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఎవరినైనా చూసినప్పుడు కూడా అనిపిస్తుంది, అమ్మో నా పిల్లలు ఎట్లుంటారో, వీళ్ళు ఎట్లా తయారవుతారో అనిపిస్తుంది. అది మాత్రం threat madam.
Okay, so confident that I can do it. My weakness was fear, which I always try to overcome. Opportunity is I never wanted to be in a comfort level. Once you settle down in a comfort level, your opportunities will stop. So when you know you are very comfortable, you should know that you are not learning anything. So you keep trying new things, trying new opportunities. I would like to see myself as on the very top leadership in a best company, which I'm try, I've already tried.
చెప్పండి చెప్పండి, అది కూడా చెప్పేయండి.
So I have already given.